హలో హాయ్ నమస్తే మేంకి భూపాలపల్లి జిల్లాలోని కాటారం మండలం రెవెన్యూ డివిజన్గా కార్యరూపం దాల్చిన కూడా అభివృద్ధి పదంలో ముందు కొనసాగకపోవడం చాలా బాధాకరం. కాటారం మండలం అనేది ఆ చుట్టుపక్కల ఐదు మండలాలకు కేంద్ర బిందువు. అదేవిధంగా యాభై పైగా గ్రామాలు ఆ చిరు వ్యాపారులు అక్కడ కాటారంలో వ్యాపారం చేసుకోవడం జరుగుతుంది. అయినా కూడా అక్కడ బస్టాండు లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా అక్కడ కాటారంలో మినీ స్టేడియం ఏర్పాటు చేసినా కూడా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు గారు శంకుస్థాపన చేసి ఆరు నెలలు ఆరు నెలలు గడుస్తున్నా కూడా అక్కడ పునాదులు కారణే ఇంకా ఉండిపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఈయనను ఎమ్మెల్యే గెలిపించుకోవడం జరిగింది. అయినా కూడా అది అభివృద్ధి పదంలో ఇంకా కొనసాగకపోవడం చాలా బాధాకరం. IT శాఖ మంత్రి అక్కడ ఉండే ఐదు మండలాలలో చిత్తశుద్ధితో పనిచేసి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోపోవాల్సిన బాధ్యత మన IT శాఖ మంత్రి పైన ఉన్నదని తెలియజేసుకుంటూ మేము thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.